आदाब, जय हिंद, जय भारत। मैं मोहम्मद तौफीक BTS news and TV channel में आपका इस्तकबाल करता हूं। आइए देखते हैं आज की ताज़ा खबर।
Sir morning, నా పేరు జనార్దన్ రెడ్డి. నేను సాగర్ సిమెంట్స్ నుంచి చేస్తున్నాను. కేవలం సాగర్ సిమెంట్స్ వచ్చేసి ఇది 42 ఇయర్స్ కంపెనీ అండి. ఇది కేవలం 200 టన్స్ స్టార్ట్ అయ్యి ఇవాళ 11 మిలియన్ కంపెనీ అయింది. సాగర్ సిమెంట్స్కి వచ్చేసి ఓన్లీ మదర్ ప్లాంట్ వచ్చేసి మట్టంపల్లి, దాచేపల్లి, వైజాగ్, నెక్స్ట్ బయ్యవరం, మా జాజ్పూర్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఇలా 6 ప్లాంట్స్ ఉన్నాయి. 6 ప్లాంట్స్ ఏంటంటే కనుక ఈ ఖమ్మం డిస్ట్రిక్ట్ సంబంధించి కేవలం 80 కిలోమీటర్స్ వేరియేషన్ లో ఉంటుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే కనుక కస్టమర్ కి బెస్ట్ సర్వీస్ ఇస్తాము. క్వాలిటీ పరంగా చూసుకుంటే కనుక మేము వచ్చేసి రోబోటిక్ టెక్నాలజీ యూజ్ చేస్తాము. రోబోటిక్ టెక్నాలజీ అంటే కనుక కస్టమర్ కి బెస్ట్ క్వాలిటీ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సాగర్ సిమెంట్స్ వచ్చేసి ఖమ్మంలో మెయిన్ మెయిన్ ప్రాజెక్ట్స్ వచ్చేసి Sitarama projects, next national highways, చాలా చాలా ప్రాజెక్ట్స్ సప్లై చేయడం జరుగుతుందండి. సాగర్ సిమెంట్స్ అనేది ఏపీ తెలంగాణలో టాప్ సెకండ్ లో ఉంటుంది కంపెనీ. మెయిన్ మెయిన్ ప్రాజెక్ట్స్ వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే కనుక ఒకసారి ఇక్కడ చూపించిన మెయిన్ మెయిన్ ప్రాజెక్ట్స్ వచ్చేసి హై రైజ్ బిల్డింగ్స్ అండి. 55 ఫ్లోర్స్ పోలవరం ప్రోగ్రామ్ అనేసి ఇది ఒక మెయిన్ ప్రాజెక్ట్ అండి. ఇది వచ్చి జేబేరి ఇది కూడా మేము సప్లై చేయడం జరుగుతుంది. ఇవన్నీ మెయిన్ మెయిన్ ప్రాజెక్ట్స్ అండి. ఇది వచ్చేసి డిఆర్డిఓ టన్నల్ ప్రాజెక్ట్ విశాఖపట్నం అనేది ఇది మెయిన్ ప్రాజెక్ట్ అండి. ఇది Vizag. Next Hindustan Petroleum Corporation Limited అనేసి వైజాగ్. ఇది టాటా స్టీల్ ప్రాజెక్ట్స్ కూడా ఎగ్జిక్యూటెడ్ బై టాటా ప్రాజెక్ట్స్ అనేసి ఇది కూడా దీన్ని కూడా సప్లై చేస్తున్నాము. ఇవన్నీ మెయిన్ మెయిన్ ప్రాజెక్ట్స్ అండి. నేషనల్ హైవే కూడా రణస్థలం టు నర్సంపేట ఆంధ్రప్రదేశ్, ఇది కూడా మెయిన్ ప్రాజెక్ట్. ఇది స్టీల్ ప్లాంట్ కూడా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా సప్లై చేస్తున్నాము. ఇవన్నీ మెయిన్ మెయిన్ ప్రాజెక్ట్స్ అండి. ఇవే కాకుండా హైదరాబాద్ మెట్రో కానీ ఏవైనా సరే సప్లైస్ ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి, thank you very much.
నిన్న అది కూడా పోస్ట్ చేసాం. సార్ ఫేస్ నోన్ ఫేస్ ఉంటుంది కాబట్టి పబ్లిక్
సార్.